శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. జూలై ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీల తర్వాత మేషరాశి వారికి డబ్బుల వర్షం కురవబోతూ ఉంది. మేషరాశి జాతకులకు ఆర్థిక పరిస్థితి అనేది బ్రహ్మాండంగా మారబోతోంది. ముఖ్యంగా వ్యాపారం చేసే వారికి వ్యాపార పరంగా పెట్టుబడులు పెట్టాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వారికి పెట్టుబడులు ఈ సమయంలో అద్భుతంగా పెట్టగలుగుతారు. చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారం కానీ ప్రారంభించేటటువంటి అవకాశాలు మేషరాశికి రాబోతూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం అయినా కానీ లేదా స్టాక్ మార్కెట్ అయినా కానీ వారికి అయితే ఇప్పుడు కాలం ఎంతో చాలా అనుకూలంగా మారేటటువంటి విధంగా గోచరిస్తోంది. గ్రహాల అనుకూలత ఉండటం కారణంగా మేషరాశి వారికి ఇప్పుడు అన్ని విధాలా కూడా కలిసి వస్తోంది. మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో మీరు ఏ ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ ఒకసారి బాగా ఆలోచించి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను తెలుసుకోండి. ఇక వీరికి ఆర్థికంగా ఇప్పుడు ఎంతగానో ప్రభావితం చేసి ఉన్నతంగా బలోపేతం కాబోతున్నారు. ఈ రాశి వ్యక్తులకు ప్రస్తుతం బుధగ్రహ అనుగ్రహం చాలా బాగుంది. అలాగే గురుగ్రహ ప్రభావం కూడా వీరిపైన ఉంది. మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో వైవాహిక జీవితం గురించి చూస్తే గనుక వీరికి ఎంతో ఆనందంగా మారబోతూ ఉంది. దాంపత్య జీవితంలో ఉండేటటువంటి ఒడిదుడుకులు అనేవి ఇప్పుడు పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ మేషరాశి వ్యక్తులకు ఇదివరకన్నా కూడా ఇప్పుడు కుటుంబ జీవితం చాలా అనుకూలంగా మారుతుంది. ఇప్పటి వరకు వీరి జీవితంలో ఏదైతే జరగాలని కోరుకున్నారో అటువంటి మార్పులు పొందబోతున్నారు. వీరికి అయితే ఇప్పుడు జీవిత భాగస్వామితో ఏమైనా మనస్పర్ధాలు కానీ, అపార్థాలు కానీ, చిన్న చిన్న గొడవలు కానీ ఇటువంటివి ఉంటే గనుక అవి పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. కుటుంబ సభ్యులలో ఇప్పుడు అయితే ఐకమత్యత బాగా పెరగబోతోంది. మేషరాశి వ్యక్తులు జీవిత భాగస్వామితో ఒకరినొకరు అర్థం చేసుకుని అన్యోన్యంగా సంతోషంగా ఉండగలుగుతారు. ఇక అలాగే కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు అనేవి మేషరాశి వారు పొందబోతున్నారు. ముఖ్యంగా ఈ రాశి ప్రేమికులకు ప్రేమ జీవితం కూడా ఫలించబోతోంది. మీ ప్రేమ పెళ్లి వరకు దారితీస్తుంది. పెద్దలను ఒప్పిస్తారు. ఇక విద్యార్థులకు చదువుల పరంగా బాగుంది. ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులకు ఉత్తీర్ణత సాధిస్తారు. ఇక మేషరాశి వ్యక్తులకు ధనపరంగా ఇప్పుడు చాలా మంచి విశేషమైనటువంటి యోగాలే పొందబోతున్నారు. మీకు రావాల్సినటువంటి డబ్బులు ఈ సమయంలో మీకు రాబోతూ ఉన్నాయి. ఇక ఎవరైతే ఆర్థిక మార్గాల కోసం ప్రయత్నం చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలు తప్పక ఫలిస్తాయి. ఇక లోన్స్ మంజూరవుతాయి. ఏదైనా పని చేసి దానికి డబ్బులు రాక ఇప్పటి వరకు ఇబ్బంది పడుతూ ఉంటే గనుక మీకు అయితే ఈ సమయంలో ఆ డబ్బులు వచ్చే అవకాశం కనిపిస్తోంది.